Hi friends, welcome back to Mokshyagnu Vlogs. ఇది వీడియో అయితే నా శ్రీమంతం వీడియో. చూడండి, మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర జరిగింది శ్రీమంతం సెకండ్ది. ఈ శ్రీమంతానికి మా అమ్మ, మా నాన్న, మా అత్త, మావయ్య ఎవరూ లేరు. మా అన్నయ్య వాళ్ళే, మా అన్నయ్య వదినే చేశారనమాట వాళ్ళ ఇంటి దగ్గర. అగో బ్యాంగిల్స్ వేసే ఆవిడే మా వదిన, ఆ పక్కన ఉన్నది వాళ్ళ అమ్మగారు. ఈ శ్రీమంతం జరిగేటప్పుడు నా కడుపులో ఉన్న బేబీ ఇప్పుడైతే భూమి మీద లేదండి. థర్టీన్ డేస్కే చనిపోయింది బేబీ. ఆ విషయం పక్కన పెడితే ఇది మా వదిన వాళ్ళ ఫ్లాట్లో వాళ్ళందరినీ పిలిచిందనమాట సింబోలం తీసుకోవడానికి. ఇంకా అలా ఇవే నాకు స్వీట్ మెమరీస్ కింద గుర్తుండిపోయి ఫోటోషూట్ చేయించుకున్నాను. అలానే శ్రీమంతం కూడా మంచిగా జరిగింది, కానీ ఆ మెమరీసే ఉన్నాయి, బేబీ అయితే లేదు. ఇంకా మా వదిన వాళ్ళ ఫ్లాట్లో వాళ్ళు అందరూ తాంబూలం తీసుకోవడానికి వచ్చారు. వాళ్ళు కూడా bangles, blouse piece, fruits, sweets అవి పట్టుకొని వచ్చారనమాట. మా అన్నయ్య తను ఎల్లో టీ షర్ట్ వేసుకున్న అతను. ఇంకా బ్యాంగిల్స్ యజ్ఞం, ఇంకా మా వదిన బ్యాంగిల్స్ వేసి స్వీట్ అయితే తినిపించింది. మా అన్నయ్య ఇద్దరు అక్షంతలు వేసారనమాట. ఇది నాకు చాలా స్పెషల్ స్పెషల్ మెమరీ అండి. ఎందుకంటే ఎప్పుడైనా బేబీ గుర్తొచ్చినప్పుడు చూసుకోవడానికి మిగిలింది ఫొటోస్ మాత్రమే, వీడియో అంతే. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు చాలా పీస్ఫుల్గా ఉండాలని అందరూ చెప్తారు కదా, అది నిజమేనండి. మనం స్ట్రెస్ తీసుకున్నా, ఎక్కువగా పెయిన్ ఫీల్ అయినా సరే అది బేబీకే ఎఫెక్ట్ అవుతుంది. నా లైఫ్లో అయితే అదే జరిగింది. ఎందుకంటే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చాలా సఫర్ అయ్యాను అనమాట. కొంచెం మాకు బిజినెస్ లాస్ రావడంతో నాకు నేను తీసుకున్న టెన్షను మొత్తం అంతా బేబీ బ్రెయిన్ మీద పడిందనమాట. సో అందుకనే బేబీ పుట్టడం అయితే చాలా హెల్తీగా పుట్టింది, త్రీ అండ్ హాఫ్ కేజీస్. కానీ సిక్స్ డేస్కే తనకి బ్రెయిన్ అనేది సిగ్నల్స్ రాలేదంట తనకి బ్రెయిన్ నుంచి. సో ఇంకా తను థర్టీన్ డేస్కి అయితే చనిపోయింది. అందుకే ప్లీజ్ ఎవరైనా ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉంటే హ్యాపీగా ఉండండి, హ్యాపీగా తినండి, ఎలాంటి టెన్షన్ అనేది తీసుకోకండి. ఇంకా అందరూ ఒడిలోని ఫ్రూట్స్, స్వీట్స్ అలా పెడతారంట, పెట్టారు. తిను మా కజిన్, మా అక్క చిన్నాన్నగారు వాళ్ళ అమ్మాయి, వాళ్ళు కూడా హైదరాబాద్లోనే ఉంటారు, వచ్చారు. తిను మా వదిన వాళ్ళ అమ్మగారు అనమాట. ఇంకా అందరూ అయితే వడి అలా నింపి ఒక్కొక్కరు ఆశీర్వాదం అయితే ఇచ్చారు. అందుకే ఎంత హ్యాపీగా ఉండాలో అంత హ్యాపీగా ఉండండి. ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు ఏది తినాలనిపిస్తే అది హెల్తీగా తినండి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు టెన్షన్, చాలా ఎక్కువ టెన్షన్ తీసుకున్నాను అనమాట. అదే నా లైఫ్లోని నేను చేసిన మిస్టేకు, బేబీని కోల్పోయాను. ఈవిడ కూడా వదిన వాళ్ళ ఫ్లాట్లో ఆవిడ, ఈవిడ బ్యాంగిల్స్, బ్లౌజ్ పీస్ అలానే సున్నుండలు తీసుకొచ్చారు, బెల్లం సున్నుండలు. బ్యాంగిల్స్ కూడా చిన్న సైజ్ తెచ్చారనమాట ఆవిడ. అవి నాకు కొంచెం సరిగ్గా ఎక్కలేదు, తర్వాత వేసుకుంటానని రెండు రెండు బ్యాంగిల్స్ అయితే ఆవిడతోటే వేయించుకున్నాను నెమ్మదిగా.
సున్నుండలు కూడా బెల్లం సున్నుండలు తీసుకొచ్చారు ఈవిడ మంచిగా. ఇంకా అలా అయితే నా సీమంతం జరిగింది. ఇంట్లో ఉన్నవే ఫ్రూట్స్ అవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ ఏం తీసుకోలేదు మేము, అలా నార్మల్గా చేసుకున్నాం అనమాట శ్రీమంతం. అక్కడ బ్యాక్ సైడ్ మా అన్నయ్య వాళ్ళు డెకరేషన్ చేశారు, కానీ పెద్దవాళ్ళు వచ్చేసరికి ఆ ఫేసింగ్ కూర్చోబెట్టకూడదమ్మా, తూర్పు వైపు కూర్చోబెట్టాలి అలాగనేసి మళ్ళీ ఫేసింగ్ మార్చేశారు. శ్రీమంతం అయితే అలా జరిగింది. నా లైఫ్లో గుర్తుండిపోయే విధంగా ఇంకా వీడియోస్ మాత్రమే మిగిలాయి, బేబీ అయితే లేదు. చూడండి, ఎవరికైనా మా వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ మా వీడియోస్ కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా అలా పూలు పళ్ళు అవన్నీ నాకు ఒళ్ళో పెట్ట మనిషివేనా. నేను అవుట్డోర్లో ఫోటోషూట్ కూడా చేయించుకున్నాను ఈ బేబీ ప్రెగ్నెన్సీ అప్పుడు, హైదరాబాద్ వచ్చిన తర్వాతే. అప్పటి వరకు చాలా సఫర్ అయ్యాను హైదరాబాద్ రాకముందు వరకుని. ఇంకా వచ్చాక హ్యాపీగా ఉన్నాము, ఫోటోషూట్ అంతా చేయించుకున్నాం, అంతా అయింది అనేటప్పటికి ఇంకా డెలివరీ టైం అదే అయ్యాక ఇంకా బేబీకి ముందంతా నేను తీసుకున్న స్ట్రెస్ అంతా బేబీకి అయితే వెళ్ళిపోయిందనమాట. అందుకే చాలా హ్యాపీగా అయితే ఉండండి ఎవరైనా ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉంటే. చెప్పిందే చెప్తున్నాను అనుకోకండి, ఎందుకంటే నేను సఫర్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను. ఇంకా ఫైనల్గా అయితే హారతి ఇచ్చారు. మా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా వీడియోస్ అన్నీ మీకు అయితే వస్తాయి. మాలో గంధము రాస్తారనమాట మనకి ఇక్కడ చేతులకి అదిని. తిను కూడా మా కజిన్, మా అత్త వాళ్ళ అమ్మాయి, వీళ్ళు కూడా హైదరాబాద్లోనే ఉంటారు. ఇంకా వాళ్ళని పిలిచి అలా చిన్నగా శ్రీమంతం అయితే చేసుకున్నాం. నా శ్రీమంతం ఎలా జరిగింది కామెంట్లో అయితే పెట్టండి. తను కూడా స్వీట్ తెచ్చింది, అది ఒళ్ళో పెట్టమంటే పెట్టేసింది అనమాట. ఇంకా అందరూ అలానే చేశారు. మా అక్క కూడా ఇంకా గంధం రాసి హారతిచ్చింది, అక్షింతలు వేసి, బ్యాంగిల్స్ కూడా ఇంకా వచ్చిన వాళ్ళందరూ వేశారు.
ఇంకా హారతి మా హస్బెండ్ ఇమ్మన్నారు మా వదిన వాళ్ళ అమ్మగారు. తను కూడా ఏదో అలా హారతి ఇచ్చేసి ఫోటో కని నుంచున్నారు కానీ వీడియో తీసాడు మా అన్నయ్య. అందుకే అలా ఉండిపోయారనమాట కదలకుండా. నాకు చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజు మాత్రం. కానీ ఏం చేస్తాం ఇంకంతే. ఎవరికి ఎంతవరకు రాసిపెట్టుంటే అంతవరకే ఉంటుంది అంటారు కదా! అలా నాకైతే మాత్రం ఈ వీడియోస్, ఫొటోస్ మాత్రమే మిగిలాయి బేబీ విషయంలో.
పాండ ఆరు గైకొన్న పాట పాండు.
ఓకే ఫ్రెండ్స్, నా మా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
ఏ ఏ పాట పాడాలి?
మా ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఏ పాట పాట?
సాంగ్ పాడమంటున్నారు మా వదిన వాళ్ళ అమ్మగారు.
ఆరు గైకొన్న పాట పాండు.
ఆ పెద్ద ఆవిడ ఉన్నారు కదా, ఆవిడని సాంగ్ పాడమంటుంటే నాకు సాంగ్ పాడడం రాదు, పిల్లలు ఉన్నారు కదా పిల్లల్ని పాడమనండి అలాగనేసి అన్నారు.
అదే మరి పాట, అది పాడదు కదా సిమంతం. హారతి గైకొనవే లక్ష్మీపతి
అంటే మాకు సాంగ్స్ ఏం రావండి మీరే పాడండి అని అలా కొంచెం అక్కడ డిస్కషన్
అది బట్టి ఏదో మనం పాడతారు సినిమాతో.
ఇప్పుడు వస్తుంది.
అయిందనమాట. ఫైనల్గా నార్మల్గా అయితే మా వదిన వాళ్ళ అమ్మగారు ఏదో చిన్న పాట పాడారు. పాడాక ఇంకా హారతి ఇచ్చేశారు. ప్లీజ్ మా వీడియోస్ చూడడం అయితే సబ్స్క్రైబ్ చేయండి.